ఆదిపరాశక్తియే ఓం ఓం శక్తియే ఆదిపరాశక్తియే ఓం ఓం శక్తియే ఆదిపరాశక్తియే ఓం ఓం శక్తియే ఆదిపరాశక్తియే ఓం ఓం శక్తియే.
హలో అండి అందరికీ, నేను కూడా om sakthi mala అయితే వేసుకున్నానండి. ఫైవ్ డేస్కి ఈరోజు వేసాను. ఇంకా మండే వెళ్తామండి మేల్మరువత్తూరికి. ఆ రోజు వెళ్ళినప్పుడు మళ్ళీ ట్యూస్డే దర్శనం మాకు. ఐదు రోజుల మాల వేసుకున్నాను నేను. ఈ విధంగా నిన్న మీకు నేను చూపిస్తానండి వీడియోలో ఇది ఎలా కడిగాను. ఇది నేను సెకండ్ టైం అండి వేసింది. ఇంత క్లీన్గా తెల్లగా ఎందుకు వచ్చిందో డాలర్ అనేసి చూపిస్తానండి. ముందుగా అయితే మనం మాల వేసేటప్పుడు అన్ని వస్తువులు శుభ్రంగా శుభ్రపరచుకోవాలి. ఇంట్లో ఉన్న మాల వేసే ముందు రోజే తలస్నానం చేసుకుని ఇలా దేవుడి దగ్గర ఉన్న ఫ్లవర్స్ అన్ని తెచ్చేసి సరుపులు నానబెట్టిన తర్వాత ఈ విధంగా అయితే మనము బాగా మంచినీటితో కడిగేసుకుని బాగా వాష్ చేసుకుని ఆరబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను సరుపుతో నానబెట్టి సోపుతో ఉతికి ఈ విధంగా అయితే మంచినీటితో కడిగి వేసుకుంటున్నాను. వైట్గా వచ్చేసింది ఇక్కడ ఫ్లవర్స్ అంతా. నెక్స్ట్ అయితే ఇంకా ఇంట్లో ఉన్న పాత్రలు అన్నీ కడిగేసి అన్నీ పెట్టేసుకున్నామండి. అన్నీ చూపించడం లేదు, జస్ట్ కొద్దిగా ఈ మ్యాట్లకండి వేడిని వాటర్ పోసి నానబెట్టాను ఫస్ట్లో. అందుకే మీకు అప్పుడు వేడి చేయి కాలుతుందని చూపించలేదు. వేడి వాటర్లో సరుపు వేసేసి నానబెట్టామంటే మంచిగా బాగా మురికంతా వచ్చేస్తుంది చూడండి. తర్వాత సోప్ వేసి వాష్ చేసి అలిచి వేసేయడమే. నెక్స్ట్ అయితే ఓం శక్తి బట్టలు ఉంటాయి కదండి, శారీస్ are dresses ఏదైనా సరే అండి, ముందుగా మనము ఇలా వాష్ చేసి పెట్టుకొని బాగా ఆరబెట్టి ముందు రోజే మనము రెడీగా పెట్టుకోవాలి. ఇంకా పూజ సామాన్లు అండి, పూజ సామాన్లు వస్తేనే మనకి కొద్దిగా పని అనేది కష్టం అనిపిస్తుంది కదా, తప్పదు కదండి. కాబట్టి చూడండి ఇవన్నీ ఇలా అయిపోయింది. నేను ఇంకా దీన్ని మేము దేంతో క్లీన్ చేస్తామో చూపిస్తున్నాను చూడండి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. అంటే కొందరు పౌడర్స్ వస్తాయి, దాన్ని కూడా యూజ్ చేస్తారు, నేను చేయడం లేదండి. ఇది ముగ్గు పిండి చింతపండు అండి, ఇంట్లో ఉన్న చింతపండు వీటితోనే వీటి తెల్లగా వచ్చేలాగా మనము కొంచెం శక్తి ఉపయోగించి రుద్దేసినామంటే బాగా తెల్లగా వచ్చేస్తాయండి. కాబట్టి ఈ విధంగా అయితే మేము ఈ అన్ని పూజ సామాన్లు అన్నీ ఇలాగే తోమేసుకుంటాము కంచు వస్తువులని. మా సైడ్ అయితే అందరూ ఇలానే చేస్తారండి. చూడండి తెల్లగా కనిపిస్తుంది కదా, ఇప్పుడు అన్నీ ఇలానే చేస్తాను. వీడియో తీసేకి నాకు అందుకే కొంచెం కొంచెం చూపిస్తున్నానండి. అన్నీ అయితే మేము లాస్ట్లో చూపిస్తాను. ఇంకా ఇక్కడ మనము కర్పూరం అంటించుకుంటాం కదండి, అది బ్లాక్గా కాకుండా మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఒక చిట్కా చెప్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ అది బ్లాక్గా అయిపోయింది చూడండి. ఆ బ్లాక్గా కాకుండా మనము ఎలా వెలిగించుకోవాలి అనే టిప్పు ఇంకొక వీడియోలో ఖచ్చితంగా చెప్తానండి నెక్స్ట్ డే మీకు. ఈ విధంగా అయితే చూడండి మనము వాటర్ వేసి బాగా కడిగేసుకుంటున్నాను ఈ దీపంని. ఇప్పుడు చూడండి ఎంత బాగా మెరుస్తుందో. జస్ట్ చింతపండు ముగ్గు పిండితో ఇలా ఈ విధంగా అయితే వచ్చేసింది. ఒక చేత్తో వీడియో తీసుకున్నానండి, వీడియో చూపించాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేశాను. వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కదా, కాబట్టి ఈ విధంగా చేశాను.
అంతేనండి, అన్నీ అన్నీ ఇలానే కడిగేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి, ఇది కూడా వైట్గా చేసేసాను. సేమ్ ముగ్గుపిండి చింతపండు వేసి తోమేశాను. మొత్తం ఇలానే చేశాను. మళ్ళీ మనం మాల వేసుకుంటాం కదా, పాత మాల ఉంటాయి వాటిని, ఇది ఆవు గంజరం అండి, ఇలా పెట్టుకుంటాము. పట్టుకున్న తర్వాత ఒక గ్లాసులో ఇప్పుడు మాల తీసుకుని వస్తానండి. సెకండ్ టైం వేస్తున్నాను నేను కాబట్టి ఈ విధంగా వేసి పాలు అందులో వేసుకుంటున్నాను. పాలు ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా తెచ్చుకున్న ఈ మాలను ఇందులో వేసుకుంటాము. చూడండి, నైట్ మొత్తం నానబెట్టేసి మార్నింగ్ స్నానం చేసి మనం గుడికి వెళ్తాము అన్నప్పుడు దీన్ని బాగా నిమ్మపండు తీసుకుని వాష్ చేసుకోవాలి, మంచినీటితో కడిగేసుకోవాలి. ఇది నేను వెళ్ళిన ఓం శక్తమ్మ గుడి అండి. అంటే ఇక్కడే మాల వేసుకుంటాము మేము కాబట్టి ఈ గుడి చూపిస్తున్నాను మీకు. చూడండి, ఆల్రెడీ అందరూ వేసుకుంటున్నారు. ఇక్కడ ఫస్ట్ అంతా ఇడుముళ్ళు కట్టేసిన తర్వాత పాద పూజలు చేసేసి తర్వాత మాల అనేది వేస్తారండి. పాలు మాల ఎలా వేస్తారంటే మనము కుడికాలు ఇలా కింద కూర్చొని మోకాళ్ళ మీద కూర్చొని వేసుకోవాలి మాల.
ఓం ఓం శక్తియే ఓం ఓం శక్తియే ఓం ఓం శక్తియే.
అంతేనండి, నేను కూడా మాల వేసుకొని ఇంటికైతే వచ్చేసానండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.